నమస్తే, welcome to Maneru news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆదర్శనీయులు చొక్కారావు విగ్రహానికి కాంగ్రెస్ నేతల ఘన నివాళులు. డీఈవో నోటిదూల సస్పెండ్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు. గెలుపోటములు శాసించేది సీపీఐ జిల్లా సభల్లో రాష్ట్ర కార్యదర్శి కూనం నేని కీలక వ్యాఖ్యలు. Welcome back to news. Telangana ప్రాంత అభివృద్ధి కమిటీ చైర్మన్ గా పార్లమెంట్ సభ్యులుగా చొక్కారావు ఎనలేని సేవలు చేశారని కొనియాడారు SUDA chairman Komatireddy Narender Reddy. Karimnagar 1 town police station చౌరస్తాలోని విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు కర్ర రాజశేఖర్, ముల్కల ప్రవీణ్ తో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు నరేందర్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ 3 సార్లు ఎంపీగా నాటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో పలు కీలక మంత్రి పదవులు చేపట్టి అటు ప్రజలకు ఇటు కాంగ్రెస్ పార్టీకి సేవలందించారని గుర్తు చేశారు. వారు చూపిన బాటలో నడవడం, వారి ఆశయ సాధన కోసం వారు కన్న కలల్ని సాకారం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కాగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు అర్బన్ బ్యాంకు చైర్మన్ గడ్డం విలాసిరెడ్డితో గారితో పాటు పలువురు నాయకులు హాజరై జువ్వాడి చొక్కారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుంకరి గణపతి, వంగల విద్యాసాగర్, ఎలగందుల మల్లేశం, నల్లి నరేష్, నాగుల సతీష్, వెన్నం రజితారెడ్డి, గంగుల దిలీప్, మాదాసు శ్రీనివాస్, కుర్ర పోచయ్య, పడిశెట్టి భూమయ్య, మహేష్, శ్రీరాముల రమేష్, తోట ఆంజయ్య, పర్వత మల్లేశం, రాచర్ల పద్మ, ఆసనసు కుమార్, మూల జైపాల్, చింతల కిషన్, కన్న మంజయ్య పాల్గొన్నారు.
వివిధ శాఖలు నిర్వహించినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వారి జీవితం మొత్తం కూడా అవినీతికి చిన్న మచ్చ లేకుండా మరి ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందించినటువంటి గొప్ప నాయకులు. వారి యొక్క మార్గదర్శకంలో పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వారి యొక్క మార్గదర్శకం ఈ దేశానికి మరి రాజకీయాలకు ఒక వన్న తెచ్చినటువంటి చొక్కారావు గారిని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉంటాం. అనుభవాలను ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా వారి యొక్క అడుగుజాడలో నడుస్తూ కంకణబద్ధమై పనిచేస్తామని వారి వర్ధంతి సందర్భంగా మరొకసారి మరి మేమంతా కూడా అడుగుజాడలు నడుస్తామని చెప్పి కోరుతూ, తప్పకుండా వారిని భవిష్యత్తులో ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ కరీంనగర్ ప్రజలు కానీ ఉమ్మడి రాష్ట్రంలోని దేశ ప్రజలు మర్చిపోరని చెప్పి తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వారి నిరంతరం పార్టీ అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలకు దిక్సూచిగా పనిచేసినటువంటి చొక్కారావు గారి సేవలు ఎప్పటికి కూడా మర్చిపోవని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కరీంనగర్ జిల్లా వాస్తవ్యుడిగా ఇరుకుళ్ళ గ్రామానికి చెందినటువంటి చొక్కారావు గారు దివంగత మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఎనలేని సేవలు చేసినటువంటి ఘనత వహించి 3 సార్లు పార్లమెంటేరియన్గా కూడా గుర్తింపు పొందినటువంటి పివి నరసింహారావు గారి పరిపాలనలో వారు ఎంపీగా ఉండి మనకు ఎనలేని సేవలు చేసినారని తెలుపుకుంటకు ఆశ్చర్యం లేదు. వారి సేవలను గుర్తించుకుంటూ వర్ధంతి కార్యక్రమంలో అందరము పాల్గొని, కార్యకర్తలు అందరం పాల్గొని వారికి ఎనలేని సేవలు అందించినటువంటి వారిని స్మరించుకుంటున్నాం.
సభ్యునిగా, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పనిచేసినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతిని ఈరోజు డిసిసి ఆఫీసులో ఘనంగా చేసుకోవడం జరిగింది. వారికి జిల్లా కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
కరీంనగర్ జిల్లా విద్యా అధికారి జనార్దన్ రావును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది విద్యాశాఖ. ఇన్ఛార్జ్ డీఈఓగా డైట్ కాలేజీ ప్రిన్సిపల్ మొండేను నియమించింది సర్కార్. కొత్తపల్లిలో జరిగినటువంటి ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో డీఈఓ వివాదాస్పద వ్యాఖ్యలను చేయగా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. దీంతో డీటీఎఫ్ ప్రతినిధులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంతో సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలుస్తుంది. కరీంనగర్ జిల్లా విద్యా అధికారి రాజన్న సిరిసిల్ల జిల్లా డీఈఓ జనార్దన్ రావును సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. శనివారం కొత్తపల్లిలో జరిగిన ఉపాధ్యాయుల శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో డీఈఓ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. ఈ విషయం ఉన్నతాధికారుల వరకు వెళ్లింది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ సైతం సీరియస్ గా తీసుకున్నారు. మరోవైపు మంగళవారం డీటీఎఫ్ రాష్ట్ర బాధ్యులు ఆయన వ్యాఖ్యలపై స్పందిస్తూ బాధితుల నుండి తప్పించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డికి ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ పమ్మిలి సత్వతి, విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి స్పందించి చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. కాగా డీఓ జనార్దన్ రావుపై అనేక ఆరోపణలు ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో సుమారు 5 ఏళ్ల కాలం పాటు విధులు నిర్వర్తించిన జనార్దన్ రావుపై గతంలో విద్యార్థి ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు అనేక ఆరోపణలు చేశారు.
నేను కూడా కరీంనగర్ పోవాలి. 2 సంవత్సరాలు ఉన్నాయి నాకు. ఒక సంవత్సరం ఈదడమే జీవితం కష్టమవుతుంది. కానీ 2 సంవత్సరాలు ఈదాలంటే ఎంత కష్టమో అంటే మళ్ళీ 2 సంవత్సరాలు చేసుకుని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే ఒక సంవత్సరమే కష్టం, తలుపులు బయట అందరూ కార్ల మీద స్కూటర్ల మీద ఓ జంటలు వెళ్తుంటే మధ్యలో ఇద్దరు పిల్ల పీచుని పెట్టుకుని వెళ్తుంటే అబ్బా ఎంత అన్యోన్యంగా వెళ్తున్నారు అని అందరూ అనుకుంటారు. కానీ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్న తర్వాత లోపల సంసారం ఎంత బాగుంటుందని మనందరికీ అనుభవమే. అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే మీ అందరికీ అంత అనుభవం లేదనుకుంటా, కానీ అనుభవించిన వాళ్ళు చెప్తారు, అరే పెళ్లి చేసుకోదురా నాయనా అని. అంటే నువ్వు చేసుకోలేదా అంటారు. తర్వాత తెలుస్తుంది, వాడు ఇంకోటి చెప్తాడు, వాడు కూడా అదే.
గెలుపోటముల్ని శాసించే పార్టీ సిపిఐ అని గతంలో బీఆర్ఎస్ ఓటమే ఇందుకు నిదర్శనమన్నారు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. భారత కమ్యూనిస్టు పార్టీ కరీంనగర్ జిల్లా 23వ మహాసభలు కరీంనగర్లోని మధు గార్డెన్ లో జరిగాయి. ఈ సభలకు సిపిఐ జాతీయ నేత చాడ వెంకటరెడ్డితో కలిసి ఆయన హాజరై మాట్లాడారు. దేశ స్వాతంత్ర్యం కోసం కాంగ్రెస్ సిపిఐ ఉద్భవించిందని, ఇందులో సోషలిస్టులు, అభ్యుదయవాదులు, జాతీయవాదులు ఉండేవారని గుర్తు చేశారు. నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం, సమాజ అభివృద్ధి కోసం అనేక ప్రజా ఉద్యమాల్లో అసువులు బాసిన అమరవీరులకు వారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి వర్గ సభ్యులు కలవేణి శంకర్, జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి, జిల్లా కార్యవర్గ సభ్యులు పొరగంటి కేదారి, కొయ్యడ సృజన్ కుమార్, బోయిని అశోక్, అందెస్వామి, టేకుమల్ల సమ్మయ్య, కస్టడీ సురేందర్ రెడ్డి, పైడిపల్లి రాజు, నాలపట్ల రాజు ఇతర నాయకులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్లైనా సరే, అధికారం ఉన్నా లేకపోయినా సరే ఈ దేశాన్ని నిర్దేశించేటువంటి పార్టీ ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ. ఈ కమ్యూనిస్ట్ పార్టీ చూస్తే భయం, ఎర్ర జెండాను చూస్తే భయం, ఎర్ర జెండాకు సంబంధించినటువంటి కార్యకర్తలు చూస్తే భయం. ఎవరికి ఆ భయం? బీజేపీ లాంటి వాళ్ళకి భయం. నిన్న మావోయిస్టులది ఘటన జరిగింది. మావోయిస్టులు ఎవరు? వాళ్ళు సిపిఐ నుంచి 1964లో సిపిఎం చీలిపోయింది. 64లో సిపిఎం చీలిన తర్వాత 47 సెప్టెంబర్ 11, అంతకుముందు ఆల్రెడీ ఉద్యమాలు మొదలవుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఆ విధమైనటువంటి సాయుధ పోరాటానికి పిలుపు ఇచ్చినాక 48లోనే ఈ తెలంగాణ విముక్తి జరగటం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో అచ్చమైనటువంటి తెలంగాణ ప్రాంతంలో సిపిఐ ఎక్కువ స్థానాల్లో మొదటిసారి గెలుచుకుందాన్ని కాంగ్రెస్ కంటే కూడా ఎక్కువ 52 ఎన్నికల్లో పీడిఎఫ్ పేరుతో. తమిళనాడులో అప్పుడు చెన్నై, మద్రాసు రాష్ట్రం, అక్కడ ఆంధ్ర ప్రాంతంలో, తెలుగు ప్రాంతాల్లో దీని ప్రభావంతో ఎక్కువ స్థానాల్లో సిపిఐ గెలిచింది అక్కడ కూడా. అటువంటి గొప్ప పార్టీ ఇంకా ప్రతి గ్రామంలో కూడా పోటీ పెట్టండి, ప్రతి ఎంపీటీసీలో కూడా పోటీ పెట్టండి. దీనికి ఏమి సీలింగ్ లేదు, దీనికి ఏమి బ్యాన్ లేదు. మీరు బతకాలి, మన సొంతంగా పోటీ చేస్తాం, దానికేమో ఎవరేమో అడుగుతారు.
కమ్యూనిస్టులను శత్రువులుగా చూస్తూ చేస్తున్నటువంటి అరాచకం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, కమ్యూనిస్టు పార్టీ గ్రామ గ్రామాన బలపడుతూ రాష్ట్ర ప్రభుత్వం పైన దశల వారీగా పోరాట కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, తద్వారా ఈ పార్టీ కార్యక్రమాల్లో 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి మహాసభలో అనేక అంశాలను చర్చించుకొని భవిష్యత్తు కార్యక్రమాలను రూపొందించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కమ్యూనిస్టు పార్టీ మహాసభలో మరి రాష్ట్రం జిల్లా గ్రామం నుంచి ఢిల్లీ వరకు పెద్ద ఎత్తున ఈ మహాసభల సందర్భంగా మరి రాబోయే కాలానికి రాజకీయ నిర్దేశ కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ.
11 సంవత్సరాల నుంచి దాదాపుగా ఈ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన కార్మికుల హక్కులు కాలరాయబడతా ఉన్నాయి. 29 చట్టాలు చేసుకొని పోరాటం చేసి సాధించుకుంటే వాటిని 4 కోట్లు విభజించి సమ్మె హక్కును కూడా హరించ చేసే పని చేస్తాడు. ఎవరయ్యా ఈ నరేంద్ర మోడీ? కార్మికులు ఎప్పుడు హక్కులను సాధించడానికి మొదలుపెట్టారు? 1895లో ఇవాళ అమెరికా దేశం పెద్ద సంపన్న దేశం అని చెప్పుకునే దేశంలో చికాగో నగరంలో ఆనాడు కార్మికులు పని గంటలు తగ్గియాలా, శ్రమకు తగ్గ ఫలితం రావాలని పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి ఆనాడు పెద్ద ఎత్తున సమ్మెకు పిలిపిస్తే యజమానులు మరి పోలీసుల ద్వారా కాల్పులు జరిపిస్తే ఆ కాల్పులు అలలో రక్తం ప్రవహిస్తే, వర్షం పడితే నీళ్ళెట్లా ప్రవహిస్తే రక్తం ప్రవహిస్తూ ఉంటే మరి ఆనాడు కార్మికులు తమ భుజాల మీద తువ్వాలలో రక్తం తడిపి లాల్ బౌటా వర్దిల్లాల్ అనేటువంటి ఎర్ర జెండా ఆనాడు నడిబొడ్డున చికాగో నగరంలో పుట్టిందని చెప్పేసి అమెరికా నడిబొడ్డు చెప్పదలుచుకున్నాను. అందుకని ఇది ఎవరో పుట్టిన జెండా కాదు, ఇది కార్మిక రక్తం నుండి తడిసిన జెండా. లోకల్ బాడీస్ అన్నింటిలో కూడా మనం బలం పెంచుకోవడానికి ప్రయత్నించడం, మనం మరింత మరింత బలోపేతం కావడం, ఆ లక్ష్యంగా కార్యాచరణ రూపొందించుకుని అడుగులేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తూ, మీరందరూ కార్మికులు కండి, సైనికులుగా రండి, కమ్యూనిస్టు సైనికులుగా ముందుకు సాగండి, కదం కదం నడపండి, దానికి కక్కల భద్రం కావాలని పిలిపిస్తూ.
సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మలబార్ గోల్డ్ సంస్థ భారత్ తో పాటు జాంబియా దేశంలో హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా కరీంనగర్ లో కంపెనీ ప్రతినిధులతో కలిసి కార్యక్రమాన్ని లాంచ్ చేశారు మాజీ మేయర్ సునీల్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశంలో ప్రతిరోజు సుమారు 70,000 మంది నిరుపేదల ఆకలి తీర్చేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. కంపెనీ సిఎస్ఆర్ నిధుల్లో 150 కోట్లు కంపెనీ కేటాయించిందన్నారు. కరీంనగర్ జిల్లాలోనూ అన్న వితరణ కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు.
ప్రతిరోజు దాదాపు 70,000 మందికి ఏదైతే అన్నం కోసం నిరీక్షిస్తూ మరి ఫుడ్ కోసం లేకుండా బాధపడుతున్న వారికి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని వారు దేశవ్యాప్తంగా అయితే ప్రారంభిస్తున్నారో దాన్ని కరీంనగర్లో ఈరోజు మరి వారి షోరూంలో ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఈ సంవత్సరం పాటు 150 కోట్ల రూపాయల వారి సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు మరి మలబార్ గోల్డ్ యజమాన్యానికి నేను హృదయపూర్వకంగా కూడా పేదల పక్షాన హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పేదల కడుపు నింపాలి, మరి అదొక మా సామాజిక బాధ్యత అని చెప్పి ఆలోచించి మరి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మలబార్ గోల్డ్ యాజమాన్యం తీసుకునే నిర్ణయానికి నిజంగా కూడా అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మరి వృద్ధాప్యం వల్ల కావచ్చు, చూసుకునే వాళ్ళు లేకుండా అనాథలుగా మారిన పిల్లలు కావచ్చు, మరి ఎంతో దీనమైన స్థితిలో ఉంటారు. వీరిని ఆదర్శంగా తీసుకొని ఇతర సంస్థలు ముందుకొచ్చి ఫుడ్ కోసం ఆకలితో కోసం అలమటించే పరిస్థితి రావద్దని చెప్పేసి అని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకునే అవకాశం కల్పించేందుకు కూడా మరి మలబార్ గోల్డ్ యజమానికి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలుస్తాను.
ఈరోజు మన ఈ న్యూ ఫినాన్షియల్ ఇయర్ మన కొత్త హంగర్ ఫ్రీ వరల్డ్ కోసం మన సిఎస్ఆర్ ఈవెంట్ కోసం మన ఈవెంట్ లాంచ్ చేసింది. సో అందరూ నాకు కూడా చాలా ప్రౌడ్ ఉంది. సో మన అన్ని మలబార్ టీం మెంబర్స్ అందరూ వర్క్ చేసిన ఒక అమౌంట్ దానికి ఒక 5% అయినా మన దీనికి కాంట్రిబ్యూట్ చేస్తుంది. సో అలాంటి చూసిన మన అన్ని మన టీం మెంబర్స్ అందరూ ఒక ప్రౌడ్ఫుల్ మూమెంట్ అదే. సో మళ్ళీ ఈ నెక్స్ట్ ఇయర్ కూడా మనకి దీనికంటే ఎక్కువ చేయడానికి మనకి చేయొచ్చు అలాంటి ఒక కంగ్రాట్స్ చేసింది. ఓకే.
బహుజన సామాజిక తెలంగాణ లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర సమితి డెమోక్రటిక్ పార్టీని స్థాపించినట్లు వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ తెలిపారు. కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆ పార్టీ కోర్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారిందని, తాము తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు టీఆర్ఎస్ డి పార్టీని ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్తున్నట్లు తెలిపారు. ఇప్పటి నుండే ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటిస్తూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో నాయకులు తోడేటి శంకర్, చిగుర్ల రాజు, బోలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో గెలిచి టీఆర్ఎస్ డి పార్టీని తీసుకురావడం జరిగింది. తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్. తెలంగాణ ఉద్యమకారుల కోసమైతే, ఏ నీళ్లు నిధులు నియామకాల కోసమైతే ఏర్పడ్డ ఈ తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అనుకుంటే బానిస తెలంగాణగా, ఎడారి తెలంగాణగా మారిపోయింది. 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తెలంగాణ అధికారంలోకి వచ్చిన వెంటనే దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు, చేయలే. అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాడు, చేయలే. ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఎక్కడా పూర్తి కాకుండా అసంతృప్తిగా మిగిలిపోయినాయి. అదేవిధంగా 1,00,000 ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగత పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. అంటే ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణ పేద రాష్ట్రంగా కార్పొరేట్ కంపెనీలు వచ్చినాయి, కార్పొరేట్ కాలేజీలు వచ్చినాయి, కార్పొరేట్ స్కూళ్ళు వచ్చినాయి. అంటే ఇక్కడ ఏమి సూచిస్తుంది?
డబ్బు అనేది ప్రధానంగా ఈ తెలంగాణలో ఈ తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకున్న వ్యక్తులకు అది ప్రధాన భూమిక అయిపోయింది.
అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా నాకు నా యొక్క ప్రతిభను గుర్తించి వారు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. పార్టీని రాబోయే రోజులలో నేను నా వంతు కృషిగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలాలో ఈ 3 సంవత్సరాల కాలంలో రాబోయే ఎలక్షన్ వరకు నా వంతుగా కృషి చేస్తూ, అదేవిధంగా నాకు ఇచ్చిన కరీంనగర్ ఏదైతే అసెంబ్లీ స్థానంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలను, విద్యార్థులను, మేధావులను రాబోయే రోజులలో అందరినీ కలుపుకొని ఇక్కడ ఏ ఏ సమస్యలపై పోరాటం చేద్దాం, ఏ ఏ సమస్యలపై ఇక్కడ వెనుకబడి ఉన్నాం అన్నది గుర్తించి అందరినీ కలుపుకొని ముందుకెళ్దామని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు నుంచి మా కర్తవ్యం కూడా ఈ పార్టీ బలోపేతానికి పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పి ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
33 జిల్లాల్లో పార్టీ కమిటీల కొరకే మేము మరి పనిచేస్తాము. పూర్తి స్థాయిలో కమిటీలు వేసి మరి 119 మంది నియోజకవర్గం ఇన్ఛార్జీలను ప్రకటించుకుంటూ, అట్లాగే సేమ్ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించుకుంటూ, జిల్లా అధ్యక్షులను 33 మందిని ప్రకటించుకుంటూ మరి మా పార్టీ ముందు పోతుంది. మరి వీళ్ళు మండల అధ్యక్షులను ప్రకటిస్తే, మరి మండల అధ్యక్షులు గ్రామ అధ్యక్షులను ప్రకటిస్తే మాకు గ్రామ గ్రామాన మా తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ అనేది మరి పూర్తి స్థాయిలో మాకు ఈ స్థానిక ఎన్నికల వరకు దాదాపుగా ఓ 25-30% మేము ప్రజల్లోకి వెళ్ళిపోదామనే ఒక ఆలోచన కొద్దీ మేము మరి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మా గవర్నమెంట్ వస్తే మేము
తెలంగాణలో 12 గురుకులాలను ఎత్తివేసే ప్రయత్నాలు విరమించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ ప్రతినిధులు. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అరవింద్, గజ్జెల శ్రీకాంత్ మాట్లాడారు. కరీంనగర్ అల్గునూరు సీఈఓను ఎత్తివేసేందుకు విద్యాశాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే హాస్టల్ను తరలించే చర్యలు చేపట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యథావిధిగా గురుకులాలను కొనసాగించడమే కాకుండా వాటిలో మెరుగైన సేవలు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టరేట్ ముందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన ఎందుకంటే సీఓ అలుగునూరులో విద్యార్థులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. పాఠశాలను షిఫ్ట్ చేసే ప్రయత్నం ఇక్కడ ఉన్న యంత్రాంగం పనిచేస్తుంది. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఉత్తర తెలంగాణలో కేవలం మన అలుగునూరులోనే ఉంది. ఇట్లాంటి విద్యార్థులకు ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12 గురుకులాలను ఎత్తివేసే ప్రయత్నం ఈరోజు షెడ్యూల్ని విడుదల చేసింది. దాన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా అలుగునూరు సీఓ విద్యార్థులలో కోర్సులకు సంబంధించి ఎంపీసీ బైపీసీ సబ్జెక్ట్ ఉంటే బైపీసీ కోర్సును పూర్తిగా ఎత్తివేస్తూ అడ్మిషన్లు నిలిపివేసే ప్రయత్నం రాష్ట్రంలోని బోర్డు ప్రకటించింది. దీనిపైన ఏమాత్రం కూడా స్పందించట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అలుగునూరు విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా 12 గురుకులాలను ఎత్తివేస్తున్నారు. దాంతోపాటు సీఓలకు సంబంధించి 34 సీఓలు ఉంటే ప్రైమ్ బ్రాంచ్లుగా 4 ఉన్నాయి. ఈ ప్రైమ్ బ్రాంచ్లకు సంబంధించి మెరిట్ వచ్చిన విద్యార్థులను ఇక్కడ తీసుకువచ్చి ఇక్కడ చదివిస్తూ నీటు, అదేవిధంగా ఎంసెట్, వెటర్నరీ పెద్ద పెద్ద పోస్టులకు సంబంధించి విద్యార్థులు భారతదేశం ఆందోళన పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా గురుకులాలకు సంబంధించి 12 గురుకులాలను కూడా ఎత్తివేసే ప్రక్రియని వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు టీడీపీ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు సుల్తానాబాద్ పట్టణంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో టీడీపీ వ్యవస్థాపకులు ఉమ్మడి ఏపీ సీఎం ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ మండల అధ్యక్షులు తెలుగుదేశం జెండాను ఆవిష్కరించారు. ఎన్టీ రామారావు 102వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి 102వ జయంతిని ఈరోజు సుల్తానాబాద్ మండలంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. బీసీ ఎమ్మెల్యేగా మరి గౌరవనీయులు కీర్తిశేషులైన మరి పెద్దపల్లి నుంచి వెళ్ళి బిరుదు రాజమల్లన్న గారు మరి ఎమ్మెల్యేగా మరి తెలుగుదేశం పార్టీతోనే వాళ్ళు రావడం జరిగింది. మరి అదే కాకుండా మరి తెలుగుదేశం పార్టీ అంటే కేవలం 2 రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన పార్టీ, గరీబులను ఆదుకున్న పార్టీ, బడుగు బలైన వర్గాలను ఆదుకున్న పార్టీ అని పార్టీలు మేము మార్తలేమో, పార్టీలు మమ్మల్ని మార్పిస్తున్న ఈ నాయకులు. తెలంగాణ కోసం ఉద్యమంలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తిని నేను. మళ్ళీ తెలంగాణలో టీడీపీ రావడం ఖాయం. చంద్రబాబు గారు ఘన స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారిని మేము తెలంగాణలో తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడడం మా కోరిక. ఇది తెలుగుదేశం పార్టీ.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయ చౌరస్తాలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు టీడీపీ నాయకులు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు ఉప్పు రాజన్న మాట్లాడారు. చలనచిత్ర రాజకీయ రంగాల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించి తెలుగు నేల ఉన్నంత వరకు ఎన్టీఆర్ ను ప్రజలు గుర్తుంచుకుంటారని కొనియాడారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎన్టీఆర్ కు భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని డిమాండ్ చేశారు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు వారి యొక్క 103వ జయంతి సందర్భంగా జీవితాన్ని ఒక సార్థకం చేసుకున్న ఒక మహానుభావుడు మన నందమూరి తారక రామారావు. కష్టపడి చదువుకొని పాలమ్ముకొని ఆ రైతు కుటుంబానికి వాళ్ళ నాన్న వాళ్ళ తండ్రి గారికి చేతనిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ చదువుకుంటూ నాటకాలు ఆయనకు ఇష్టమైన నాటక రంగాన్ని కూడా ఎంచుకొని అనేక కార్యక్రమాలు ఒక క్రమశిక్షణతోటి ఎదిగిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఏదైతే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చినా అప్పుడున్న అవినీతిని చూసి సహించలేక ఆనాడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ బ్రిటిష్ కింద నేను ఈ అవినీతి పాలనలో నేను ఉద్యోగాన్ని చేయలేను, రానున్న రోజుల్లో కూడా అన్నగారి ఆశయ సాధనకై అందరం అన్నగారి అభిమానులమైన మేము ఏ పార్టీలో ఉన్నా కానీ వారి ఆశయ సాధనకై మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ప్రమాదంలో గాయపడ్డ హమాలీ కార్మికుడికి నష్టపరిహారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ను కోరారు సిఐటియు నాయకులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిఐటియు ప్రతినిధులు కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పాలకుర్తి జిల్లా పెద్దపల్లికి చెందిన మేడిపల్లి సొసైటీ హమాలీ కార్మికుడు వడ్లు లారీలోకి ఎక్కిస్తుండగా జారిపడి తీవ్ర గాయాలయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. నక్క లక్ష్మయ్య వెన్నుపూస దెబ్బతినడం వల్ల కుటుంబ పోషణ భారంగా మారిందని, కార్మిక కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని వారు కలెక్టర్ను కోరారు.
కింద పడగా తనపై బస్తా పడి అదేవిధంగా తన వెన్నుపూస బొక్క కూడా ఇరిగినటువంటి సందర్భం ఉంది. తన కుటుంబం చాలా పేద కుటుంబం, చాలా దీనస్థితిలో ఉంది. దాదాపు అతను కోలుకోవాలంటే సంవత్సర సమయం పట్టే అవకాశం ఉంది. డాక్టర్స్ కూడా మీకు రెస్ట్ చాలా అవసరం అని చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి తను పనిచేస్తే తప్ప తన కుటుంబం గడవలేని స్థితిలో ఉంది. తాను కంపల్సరీ ఏదైతే మేడిపల్లి సొసైటీ ద్వారా అదేవిధంగా ప్రభుత్వ అధికారుల నుంచి కూడా తనకు నష్టపరిహారం కల్పించాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా వర్షాకాలం సంభవిస్తున్న సందర్భంగా తొందర వడ్లు జోకుడు కావాలి. ఏదైతే సొసైటీ చైర్మన్ కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళని చూసిన సందర్భం లేదు. కాబట్టి వాళ్ళు కూడా అసలు పట్టనట్టుగా వ్యవహరించడం ఇది సరైంది కాదు. ఖచ్చితంగా ఆ సొసైటీ చైర్మన్ కావచ్చు, ఆ సొసైటీ లేని పక్షంలో కార్మికులందరినీ కూడా సమీకరించి అనేక ఉద్యమాలు కూడా చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు బీజేపీ కార్యకర్తలు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు పల్లి సదానందం మాట్లాడారు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 36 వార్డులో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. హోటళ్లు, రెస్టారెంట్లు అపరిశుభ్రత ఉంటుందని, పారిశుద్ధ్యం పాటించని వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. రంగంపల్లి చీకురాయి రోడ్డు పరిస్థితి దయనీయంగా మారిందని, డబుల్ రోడ్డు నిర్మాణం పనులు చేపట్టాలని కోరారు.
పెద్దపల్లి పట్టణంలో అంతర్గత రోడ్ల విషయమైతేనేమి, హోటల్స్లో ఫుడ్ విషయం అయితేనేమి, ముఖ్యంగా శానిటైజేషన్ ఈ పెద్దపల్లి 36 వార్డులలో ఎక్కడ కూడా శానిటేషన్ చేసినట్టు కనిపిస్తలేదు. ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నది. రానున్నటువంటి వర్షాకాలం సీజన్ దగ్గరలో ఉంది కాబట్టి మున్సిపల్ అధికారులు దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి శానిటేషన్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పెద్దపల్లి పట్టణం దినదినం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ అభివృద్ధి చెందులో భాగం కూడా అన్ని కులాలకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలు కూడా ఉన్నాయి. ఆ శ్మశాన వాటికల్లో కూడా హిందూ శ్మశాన వాటికలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మెయింటెనెన్స్ కానీ చేయడం లేదు. ముఖ్యంగా పెద్దపల్లిలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు తైబజార్ వసూలు చేయము అని చెప్పేసి పెద్దపల్లి చిరు వ్యాపారస్తులకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట విజయరమణారావు గారు దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని తైబజార్ వసూలను వెంటనే నిలిపివేయాలని చెప్పేసి మేము స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆదర్శనీయులు చొక్కారావు విగ్రహానికి కాంగ్రెస్ నేతల ఘన నివాళులు. డీఈవో నోటిదూల సస్పెండ్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు. గెలుపోటములు శాసించేది సిపిఐ జిల్లా సభల్లో రాష్ట్ర కార్యదర్శి కూనంనేని కీలక వ్యాఖ్యలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మానేరు న్యూస్.